బంగారం ధరలు ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్నాయి. పసిడి ధర బుధవారం నాడు ఆల్ టైమ్ రికార్డు ధరకు చేరింది. ఏకంగా ఎనభై ఏడు వేల రూపాయలకు చేరింది. gold లక్ష రూపాయలకు చేరే రోజు ఎంతో దూరం లేదనిపించే రేంజ్లో ఈ స్పీడ్ కనిపిస్తోంది. వాణిజ్య యుద్ధం కారణంగా స్టాక్ మార్కెట్లలో అనిశ్చితి కనిపిస్తోంది. ఇవన్నీ కలిసి బంగారం ధరల స్పీడును పెంచుతున్నాయి. దీంతో అటు పసిడి ఆభరణాలు కొనుగోలు చేసే వారికి చుక్కలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా బంగారం ధర హైదరాబాదులో ఆల్ టైమ్ రికార్డు స్థాయిని తాకటంతో పసిడి ప్రియులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు రూపాయి విలువ కూడా భారీగా పతనమైంది. ఇది కూడా బంగారం ధరలు పెరగటానికి ఒక కారణమని నిపుణులు అంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎనభై ఏడు వేలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల యాభై రూపాయలుగా నమోదైంది. వెండి ధర నాలుగు రోజుల తర్వాత పెరిగింది. కిలో వెండిపై వెయ్యి పెరిగి తొంభై ఏడు వేల మూడు వందల రెండు వద్ద కొనసాగుతోంది. బెంగళూరులో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల gold rate ఎనభై నాలుగు వేల యాభై ఐదు రూపాయలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల gold rate డెబ్బై ఏడు వేల యాభై ఐదు రూపాయలకు చేరింది. చెన్నైలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల gold rate ఎనభై నాలుగు వేల అరవై ఒక్క రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల gold rate డెబ్బై ఏడు వేల అరవై ఒకటికి చేరింది. ఢిల్లీలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల gold rate ఎనభై నాలుగు వేల రెండు వందల పదమూడు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల gold rate డెబ్బై ఏడు వేల రెండు వందల పదమూడుకు చేరింది. ముంబైలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల gold rate ఎనభై నాలుగు వేల అరవై ఏడు రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల gold rate డెబ్బై ఏడు వేల అరవై ఏడుకు చేరింది.